శ్రీనగర్లో ఉన్నప్పుడు యేసయ్య వచ్చారు. నాకేమిస్తావని అడిగారు. నాకేమిస్తావా ఏంటి ప్రభా, నాకు అన్నీ నువ్వు ఇచ్చిందే కదా ప్రభా, మొత్తం తీసుకున్నా అక్కర్లా, నాకు నువ్వు కావాలి అన్నా. మళ్ళీ అడుగుతున్నారు. ఆయన అదే మాట అడిగారు, నేను ఇదే మాట చెప్తున్నా. మొత్తం అరగంట సేపు నాకు దేవునికి సంభాషణ జరిగింది. ఇంకేంటితో లాభం లేదు అనుకున్నాడేమో, ఇంకా రెండో మాట మాట్లాడలేదు ఇదే అనుకున్నాడేమో, వెళ్ళిపోయారు. తర్వాత 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చారు. కోపంగా వచ్చి నాకు పార్టీ ఇవ్వమన్నారు. ఏమన్నారండి? నాకు పార్టీ ఇవ్వమన్నారు. పార్టీ అంటే మరి మనుషులకైతేనేమో మంచి ఆహారం వండి పెడతాం, దేవునికి ఏమి వేయాలి? దేవుని ఆత్మ కదా, దేవునికి ఏమి వేయాలి నాకు అర్థం కాల. దేవుడు మాట్లాడే మాట కొన్ని అర్థం కావు మనకి, నాకు అర్థం కాల. ఏమి వేయాలి ప్రభువా అని ఆలోచించే ఏం తట్ల. సరే అని మళ్ళీ కొంతమందిని తీసుకొచ్చి ప్రార్థన పెట్టించి భోజనం ఏర్పాటు చేసాం. సరే అయిపోయింది. 2 ఏళ్ళు గడిచిపోయినాయి. అప్పుడు దేవుడు అన్నారు కదా, నాకు ఇనప సంఖ్యలు వేసేశారు. ఆయన సింహాసనం మీద కూర్చుని ఉన్నారు. నువ్వు నాకు చర్చ ఎప్పుడు కట్టిస్తావన్నారు. అంటే అంతకుముందు 2 సార్లు అడిగింది ఇదేనన్నమాట, నాకు తెలియలే. డైరెక్ట్గా చెప్పేవారు, నాకు అర్థం కాల. నా చర్చ ఎప్పుడు కట్టిస్తావన్నా అన్నారు ఆయన. ఇదేంది ప్రభు చర్చి కట్టించడం నా వల్ల ఏమవుతుంది, నా దగ్గర డబ్బులు లేవయ్యా, నేను మీరు ఇచ్చే ఉద్యోగంతో నేను జీవిస్తున్నాను, బ్రతుకుతున్నాను, నా దగ్గర డబ్బులు లేవు, నాకయ్యాని కాదు, నాకు చర్చి ఎప్పుడు కట్టిస్తావని ఇదే మాట మాట్లాడుతున్నాను, నేను ఇదే అంటున్నా. సరే ప్రభు ఆఖరి సార్ అన్నాను, మీరు ఉద్యోగం ఇచ్చాక ప్రభు ఆ ఉద్యోగాన్ని రిజైన్ చేసి కట్టిస్తాను ప్రభు అన్న. దేవునికి స్తోత్రం. అప్పుడు నా సంఖ్యలు ఊడిపోయి ఆయన వెళ్ళిపోయారు. వెంటనే లెటర్ ఇచ్చేసా ఉద్యోగంకి. 3 నోటీసులు ఇచ్చాను, అయిపోయింది. వచ్చిన తర్వాత అప్పుడు చర్చి కట్టించడం జరిగింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord.